చూసారు కదండి, కూర అయితే ఉడికిపోవచ్చేసింది. ఇప్పుడైతే మనం హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు సీజన్ కాదండి, ఇప్పుడైతే చింతాకు చింత ఇగురు అయితే మా నాన్న తెచ్చాడు. ఈ ఇగురుతో ఒక చుక్క నూనె లేకుండా మెత్తాళ్ళు వేసి చింతాకు మెత్తాళ్ళు ఇగురు అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. చూడండి, మెత్తాళ్ళు అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. చింత ఇగురుని ఎక్కడన్నా చెత్త ఏం లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, టమోటా ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు చూసారా, ఇవి మనం ఎలా కూర చేయాలి ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాం రండి. మనకు కూరకు సరిపోయేట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే అండి, మనం దీంట్లో అయితే ఎటువంటి చింతపండు పులుసు కానీ ఏది నిమ్మరసం కానీ ఏమి వేయట్లేదు. ఇది ఈ ఇగురుకి పులుపు సరిపోయేంత వాటర్ అయితే వేసుకోవాలి. చూసారా, మన రుచి సరిపడగా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మెత్తాళ్ళు. తర్వాత ఆనియన్స్, టమోటా అండి, ఇవి పచ్చి వేసేసుకోవాలి. మళ్ళీ కూడా చెప్తున్నానండి, దీంట్లో ఎక్కడ ఒక చుక్క నూనె అయితే వాడట్లేదు. తర్వాత వంకాయలు తరిగి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కారం అండి, మనం కారం తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారా, అలాగైతే ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వాటర్ అయితే మనకు సరిపోతాయండి, ఎందుకంటే దీంట్లో మనం పులుపు వేసుకోవట్లేదు, నూనె వేసుకోవట్లేదు, ఓన్లీ చింత ఇగురుతోనే మనం కూర చేస్తున్నాము. ఇదైతే పొయ్యి మీద పెట్టుకొని ఇది ఉడికేలోగా చూసారా, ఏదో ఈ విధంగా మితంగా కారము, ఉప్పు, పసుపు అయితే వేసుకొని మనమైతే ఇవన్నీ ఉడికించుకోవాలి. 75 ఉడికించుకోవాలి, 75 దాకా ఉడికించుకోవాలండి, అంటే ముక్కాలు భాగం దాకా ఉడికించుకోవాలి.
ఈ లోపల అండి ఇవి పచ్చి ధనియాలు. చూడండి, పచ్చి ధనియాలు వేస్తే చాలా స్మెల్ అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ పచ్చి ధనియాలు, ఈ పచ్చి ఎర్రగడ్డ అనేది మనం ఇవి ఒక్క అంటే కొంచెం కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇవి అయితే ఈ లోపల నేను దంచుకొని వచ్చేస్తాను.
అలా దంచేసిన తర్వాత ఇటు పైకి అయితే చూపించాలి.
ధనియాలు అయితే పచ్చి ధనియాలు అయితే దంచేసుకోవాలండి. దీంట్లో కొంచెం పచ్చి ఆనియన్ కూడా వేసేసుకొని దంచేసుకోవాలి. చూడండి, కచ్చా పచ్చగా దంచేసుకున్నాము ధనియాలు. దీంట్లో పచ్చి ఆనియన్ అయితే వేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే దంచేసుకోవాలి. దంచుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, కూర అయితే ఉడికిపోవచ్చేసింది. ఇప్పుడైతే మనము ఈ చింత ఇగురిని కొంచెం చేతిలో వేసి కొంచెం నలిపి అయితే పక్కన పెట్టుకుందాము. ఎలా నలపాలో మీకు చూపిస్తానండి. ఇలాగ నలుపుకోవాలండి చేతిలో వేసి, అట్టని చెప్పి కట్ చేయకూడదు. మొత్తం ఆకు ఇదే విధంగా నలిపేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే పక్కనైతే పెట్టుకున్నాం. నలిపి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఇంకో విషయం కూడా అండి, ఈ చింతిగురులో సి విటమిన్ ఉంటుంది. ఈ సి విటమిన్ మన కళ్ళకి చాలా చాలా మంచిదండి. మన నోట్లో ఏదైనా పుండ్లు ఉన్నా కానీ తగ్గుతాయి, కడుపులో ఏదైనా పుండ్లు ఉన్నా, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ తగ్గుతాయి. సీజన్లో దొరికే ఒక్కసారి, సంవత్సరానికి ఒక్కసారేనండి మనకు చింతీగ దొరికేది. ఇలాంటప్పుడైనా చేసుకొని తినాలి కదా, తినాలి. మన హెల్త్కి చాలా మంచిది. ఇది చాలా అంటే పాతకాలం వంట అండి ఇది, మా అమ్మ చేసేది. మా నాన్నకి ఇలా చేస్తేనే ఇష్టము అనేది, అందుకే మీ చింతీగ తెచ్చాడు. ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయింది, చూద్దాం రండి. చూసారా, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చింత ఇగురిని కూరలు అయితే వేసేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయపాకండి. దీంట్లో ఎక్కడ ఒక్క డ్రాపు నూనె అయితే వేయట్లేదు నేను. మళ్ళీ ఒకసారి కూడా చూడండి. ఇలాగ నూనె లేని కూరలు తినడం కూడా మన హెల్త్కి చాలా మంచిదండి.
దీంట్లో చింతపండు రసం అసలు ఇవ్వలేదు, నిమ్మకాయ రసం అసలు ఇవ్వలేదండి. ఓన్లీ చింతాకుతోనే, ఈ చింత ఇగురుతోనే మెత్తాళ్ళు ఇగురు పెడుతున్నాను. అయిపోయిందండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దంచుకున్నాం కదండి ధనియాలు, ఎర్రగడ్డ, ఇవి దీంట్లో వేసుకున్నాం. చూసారా, చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మరో ముఖ్య విషయం అండి, ఈ చింతిగురులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది మనకు ఆర్గానిక్స్కి, మన లివర్కి చాలా పనిచేస్తుందండి, చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మన బ్లడ్ ఉత్పత్తి చేసేదానికి కూడా పనికి వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. చూడండి, చాలా ఇప్పుడైతే మనకు చింత ఇగురు మెత్తాళ్ళు ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you for the watching అండి.